ప్రస్తుతం తమిళ చిత్ర పరిశ్రమలోని నిర్మాతలు తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు హీరోలపై గుదిబండగా మారాయి. ఒక సినిమాను పూర్తి చేశాక మరో సినిమాకు అడ్వాన్స్ తీసుకుని చేయాలని తాము చేసిన నిర్ణయాలు ఖచ్చితంగా అమలు కావాలని నిర్మాతల మండలి అధ్యక్షుడు మురళి పేర్కొనడం తెలిసిందే. ఈ నిర్ణయాన్ని తెలుగులో కొందరు నిర్మాతలు సమర్థించినా మన దగ్గర ఇలాంటివి అమలు చేయడం చాలా కష్టమేనని ప్రముఖ నిర్మాత నట్టికుమార్ తెలియజేస్తూ ఉన్నారు. గతంలోనే తాము నిరాహార దీక్షలు చేసి చిన్న సినిమాలకు సమస్యల కోసం పోరాడాం. కరోనా టైంలో కూడా హీరోల పారితోషికాలు తగ్గించుకోమని చెప్పాం. కానీ దాన్ని అగ్ర నిర్మాతలు ఎవ్వరూ స్పందించలేదు. హీరోలు మాత్రం పైకి అవసరమైతే మా పారితోషికాలు తగ్గించుకుంటామని విక్టరీ వెంకటేష్ స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. కానీ ఇది డిమాండ్ అండ్ సప్లై వ్యవహారంగా అగ్ర నిర్మాతలు తేల్చి చెప్పారు. ఇంకోవైపు ఓ నిర్మాత ఓ హీరోకు అడ్వాన్స్ ఇస్తే దానికి మించి మరో నిర్మాత అడ్వాన్స్ ఇవ్వడం తెలుగు పరిశ్రమలో మామూలేనని, దానిపై ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేదని కొందరు నిర్మాతలు వాపోతూ ఉన్నారు. ఏది ఏమైనా తమిళ పరిశ్రమకు తెలుగు పరిశ్రమకు చాలా వ్యత్యాసం ఉందని, గతంలో ప్రకాష్ రాజ్ డేట్స్ విషయంలో సహకరించకపోవడం, దానితో ఫిలిం ఛాంబర్ వద్ద ధర్నాకు దిగడం జరిగిందని, అప్పుడు అగ్ర నిర్మాత దిల్ రాజే ప్రకాష్ రాజ్ను వెనకేసుకొచ్చారని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు కూడా తమిళ నిర్మాతలు చేసిన ధైర్యం తెలుగు నిర్మాతలు చేయరని స్పష్టం చేస్తూ ఉన్నారు. దీనిపై మరింత క్లారిటీ రావాలంటే తెలుగు నిర్మాతలు త్వరలో మీటింగ్ ఏర్పాటు చేసుకుంటారని తెలుస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో.